Hi friends, welcome to Vanaja vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. మరి మేము ఈరోజు అయితే మా గార్డెన్లో వేసిన తోటకూరని హార్వెస్టింగ్ చే చేసుకుంటున్నాము. తోటకూర అయితే బాగా వచ్చింది, చాలా పెద్దగా అయింది. మమ్మీ అయితే చాలా హ్యాపీ, మేము చాలా హ్యాపీ. రేపొద్దున లంచ్ బాక్స్లోకి మమ్మీ ఇప్పుడు దాన్ని హార్వెస్టింగ్ చేస్తుంది. వెనకాల గోంగూర కూడా వచ్చింది. గోంగూర మరి తర్వాత హార్వెస్టింగ్ చేసుకుంటాము. మరి వాటితో పాటు క్యాప్సికమ్, బీరకాయ, టమాటా, పచ్చిమిరకాయ అన్నీ వేసాము. మరి అవి కూడా తొందరగా రావాలని అనుకుంటున్నాము, వెయిట్ చేస్తున్నాము. Okay, thank you so much for watching. Please like, share and subscribe to Vanaja vlogs.